Hi friends, welcome to my channel. రెండో టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు భారీ ఆధిక్యత దశగా సాగుతుంది. harry brook కెరియర్లో ఐదో శతకం, సొంత గడ్డపై తొలి శతకం పూర్తి చేసి సత్తా చాటాడు. బ్రూస్ 118 బంతుల్లో 2 ఫోర్లు సాయంతో సెంచరీ పూర్తి చేశాడు. 109 పరుగుల వద్ద బ్రూస్ జడాన్ స్టీల్ బౌలింగ్లో వికెట్ కీపర్ జాషౌ డస్విలకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. బ్రూక్ కేవలం 23 ఇన్నింగ్స్లో 5 సెంచరీలు చేయడం విశేషం. బ్రూస్ క్రికెట్లో 14 టెస్టులు ఆడి 6255 సగటు 1376 పరుగులు చేశాడు. బ్రూస్కు తాజాగా మరో ఎండ్లో బ్యాటింగ్ చేస్తూ జో రూట్ కెరియర్లో 63వ హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. టెస్ట్లో అత్యధిక హాఫ్ సెంచరీలు చేసిన ఆటగాళ్ల జాబితాలో రూట్ మూడో స్థానానికి ఎగబాకాడు. ఈ విభాగంలో సచిన్ టెండూల్కర్ 68 టాప్లో ఉండగా శివనరైన్ చంద్రపాల్ 66 రెండో స్థానంలో నిలిచాడు. రూట్ అలెన్ బోర్డర్, రాహుల్ ద్రావిడ్తో కలిసి సంయుక్తంగా మూడో స్థానంలో నిలిచాడు. హాఫ్ సెంచరీ పూర్తి చేయకముందే రూట్ టెస్ట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో 8వ స్థానంలో ఉన్నాడు. 18,869 ఎగబాకాడు. ఈ జాబితాలో సచిన్ 15,921 టాప్, రూట్ కంటే ముందున్నారు. కాగా నాలుగో రోజు తొలి సెషన్ సమయానికి ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్లో 5 వికెట్ల నష్టానికి 341 పరుగులు చేసింది. ప్రస్తుతం ఆ జట్టు 300 పరుగుల ఆతిథ్యంలో కొనసాగుతుంది. రూట్ 80, జెమీ జస్వంత్ క్రికెట్లో ఉన్నారు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 416 పరుగులు, విండీస్ 457 పరుగులు చేశాయి. ఇంగ్లాండ్తో తొలి ఇన్నింగ్స్లో ఓలిపం 121, విండీస్ తొలి ఇన్నింగ్స్లో కవ్యం హార్డ్ 121 సెంచరీలు చేశాడు. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching మళ్ళీ ఫ్రెండ్స్, బై బై.